intlo ఎంతమందికి హెల్త్ బాగాలేకపోయినా ఒక్క ఫీమేల్ పర్సన్ స్ట్రాంగ్గా ఉంటే అన్ని పనులు టయానికి సెటరేట్ చేయగలదు, అలానే వాళ్ళని కేర్గా చూసుకోగలదు. అదే మిగతా అందరికీ బాగుండి ఒక్క ఫీమేల్ పర్సన్కే బాగాలేదనుకోండి, ఆ ఇల్లు ఇంకా మామూలుగా ఉండదు. ఇది జగమెరిగిన సత్యం, నేను మాత్రం ఈ మధ్య తెలుసుకున్నాను. స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఈ కిచెన్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ కోసం టీ పెట్టినా వంట చేసినా అవి ఎందుకో సరిగా కుదరవు. చూడండి, మా ఇంటికి వచ్చిన బంధువుల కోసం టీ పెట్టడానికి పోతే మొత్తం కౌంటర్ టాప్ నిండా పొంగిపోయాయి. మన ఇంట్లో ఉండే వాళ్ళకి చేయాలనుకోండి, మనం ఎలా చేసినా వాళ్ళు అడ్జస్ట్ అవుతారు. సో బయట నుంచి ఎవరైనా కొత్తగా వస్తున్నారు అనుకోండి, వాళ్ళకి నచ్చుతుందో లేదని అదొక టెన్షన్ ఉంటుంది. ఆ టెన్షన్లోనే అన్నీ ఇలా అవుతాయి. మీరు కూడా నాలాగే టెన్షన్ పడతారా? అయితే కమెంట్ చేయండి. ఇంతకీ మా ఇంటికి వచ్చిన బంధువులు ఎవరో మీకు తెలుసా? చెప్తేనే కదా తెలుస్తుంది అని అంటారా? ఎవరో కాదు, మా హస్బెండ్ కొలీగ్స్ అండ్ ఫ్రెండ్స్. మనం ట్రీట్ చేసే విధానాన్ని బట్టి ఎదుటి వాళ్ళు మనల్ని ట్రీట్ చేస్తారు, నిజమే కదా?